హాయ్, హలో, నమస్తే. ఈరోజు నేను ఉర్లగడ్డ ఫ్రై చేయబోతున్నాను నా స్టైల్లో. ముందుగా 2 ఉర్లగడ్డ తీసుకున్నాను. ఇలా పైన తొక్కంత తీసేసుకోవాలన్నమాట. ముందు ఇలా ఉర్లగడ్డ మీద తొక్కు తీసాక ఒక బౌల్లో వాటర్ తీసుకొని ఇలా సాల్ట్ వేసి వీటిని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలన్నమాట. లేదంటే బ్లాక్ వస్తుంది అన్నమాట. కట్ చేసుకున్నాక ఇలా క్లీన్ చేసి పెట్టుకోవాలి. క్లీన్ చేసుకున్నాక ఇప్పుడు సన్నగా కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక బాండిల్ పెట్టుకొని అందులో డీప్ ఫ్రై చేసుకున్నట్టుగా ఆయిల్ ఎక్కువ వేసుకోవాలన్నమాట. తర్వాత మనం పక్కకు తీసుకోవచ్చు. ఆవాలు, జీలకర్ర, శనగబేడలు, చిన్నుల్లిపాయి, ఎండుమిర్చి. తాలింపు వేగింది. ఇప్పుడు మనం కట్ చేసుకున్న సాల్ట్ వేసుకోవాలి, లేదంటే బాండిలకి అంటుకుంటుంది అనమాట. సాల్ట్ వేసినందువల్ల ఏంటంటే అంటుకోకుండా ఉంటుంది. 2-3 నిమిషాలకు ఒకసారి ఇవి తిప్పుకుంటూ ఉండాలి, లేదంటే బాండిలకి అంటుకుపోతుంది అనమాట. శనగబేడలు కూడా మాడిపోతాయి. 2 నిమిషాలకు ఒకసారి మనం చిన్నగా నెమ్మదిగా ఇలా మార్చుకుంటూ ఉండాలి. ఈ ఫ్రై చేసుకోవాలంటే మనకి మినిమం ఒక 20 నిమిషాలు పడుతుంది. బాగా ఏంటంటే డీప్ ఫ్రై అవ్వాలన్నమాట. కానీ ఈ ఫ్రై చాలా రుచిగా ఉంటుందండి. చూసారా ఏ కలర్లోకి వచ్చాయో. ఇప్పుడు మనము ఈ ఆయిల్ ఎక్కువ ఉంది కాబట్టి కొంచెం కొంచెంగా ఆయిల్ ఇలా తీసేసుకుందాం అన్నమాట. వేరే గిన్నెలోకి ఆయిల్ అంతా తీసేసాము. ఇప్పుడు మనము దీనిలో పప్పులు పొడి వేసుకోవాలన్నమాట. ఇలా పప్పులు పొడి వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. మనకి ఉర్లగడ్డ ఫ్రై రెడీ అయిపోయిందనమాట. మనకి కారం ఎక్కువ కావాలనుకుంటే కొంచెం కొబ్బరి కారం వేసుకోవచ్చు, లేదంటే పప్పుల పొడి వరకే వేసుకొని అంతటితో ఆగిపోవచ్చు. చూసారా, కొంచెం కొత్తిమీర చల్లుకొని తింటాం అనమాట. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.